Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Muthoot finance లో ఒక సంవత్సరం వడ్డీ పడక ముత్తూట్ ఫైనాన్స్ ఆఫీస్ చుట్టూ మూడేళ్ల నుంచి తిరుగుతున్న వృద్ధుడు. వృద్ధుడి పరిస్థితి చూసి కూడా కనికరించని ముత్తూట్ ఫైనాన్స్. స్వయంగా VVD News TV Muthoot ఆఫీసును సంప్రదించిన 2 రోజులు సమయం తీసుకొని 3 రోజులు చేతులెత్తేసిన వైనం. ఫిక్స్ డిపాజిట్ అమౌంట్ కు వడ్డీ ఎక్కువని ముత్తూట్ ఫైనాన్స్ లో డిపాజిట్ చేస్తున్నారా? ఒకసారి మీ అకౌంట్ చెక్ చేసుకోండి. నెలల వారీగా కానీ సంవత్సరాల వారీగా కానీ వడ్డీ కరెక్ట్ గా పడుతోందా?
Welcome to VVD News TV. ఈ మధ్య కాలంలో వృద్ధులు తమ యొక్క డబ్బును ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఇచ్చి వాళ్ళు ఇంట్రెస్ట్ ఇవ్వకుండా ఈ ముసలితనంలో వాళ్ళ చుట్టూ తిరగకుండా వాళ్ళు మాకు మోసం చేస్తారనే ఉద్దేశంతో చాలా మంది వృద్ధులు బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నారు. ఇలాంటి డిపాజిట్లు చేయడం దాంట్లో కూడా మనకు వడ్డీ శాతం ఎక్కువ ఏ బ్యాంకులో అయితే వస్తుందో ఆ బ్యాంకులో మాత్రమే మనకు వీళ్ళు వృద్ధులు డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు వెంకట సుబ్బయ్య అనే అతను రిటైర్డ్ సెక్యూరిటీ గార్డు ఆర్టీసీ. ఇతను 2017 సంవత్సరంలో 50,000 రూపాయలు డిపాజిట్ చేశాడు. ఇక్కడ ముత్తూట్ ఫైనాన్స్లో డిపాజిట్ చేశాడు. ముత్తూట్ ఫైనాన్స్లోనే ఎందుకు డిపాజిట్ చేశాడు అంటే ఈ ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్నటువంటి వడ్డీ రేటు 5 సంవత్సరములకు ఒకసారి డిపాజిట్ చేస్తే వడ్డీ రేటు సంవత్సరానికి 9% ప్రకారము రావడంతో ఈయన చేసిన 50,000కు 9% వడ్డీతో 4,500 రూపాయలు వడ్డీ వస్తుందని ఈ వృద్ధుడు భావించి మిగతా ప్రభుత్వ బ్యాంకుల్లో అయితే వడ్డీ శాతం తక్కువ వస్తుంది, అక్కడ ప్రభుత్వ బ్యాంకులో ఈ ప్రైవేట్ బ్యాంకుల్లో పోల్చుకుంటే నాకు దగ్గర దగ్గర 7,000 నుంచి 1,000 రూపాయల పైన నాకు వడ్డీ వస్తుందని చెప్పి భావించి ఇతను ముత్తూట్ ఫైనాన్స్లో డిపాజిట్ చేయడం జరిగింది. 2017లో డిపాజిట్ చేస్తే ప్రతి సంవత్సరము ఈ వృద్ధుడికి 4,500 రూపాయలు రావడం జరిగింది. అయితే 2017లో జరిగిన తర్వాత 2018కి డిపాజిట్ వచ్చింది. అయితే నీకు మూడో సంవత్సరంలో ఈ రావాల్సిన 4,500 రాలేదు. నాలుగో సంవత్సరంలో 4,500 వచ్చింది. ఐదో సంవత్సరంలో అసలు 50,000 ప్లస్ వడ్డీ 4,500 మొత్తం డిపాజిట్ చేయడం జరిగింది. అయితే ఈ సుబ్బయ్య ఏదైతే డిపాజిట్ చేశాడో మూడో సంవత్సరం పడలేదని గ్రహించి ఇతను 2021 సంవత్సరంలోనే ఈ ముత్తూట్ ఫైనాన్స్ ఎక్కడే కాదండి, మన నంద్యాలలో రాజ్ టాకీస్ పైన ఉంది. ఆ ముత్తూట్ ఫైనాన్స్ లో ఈ సుబ్బయ్య గారు అక్కడ డిపాజిట్ చేయడం జరిగింది. ఆ మూడో సంవత్సరంలో ఏదైతే రాలేదో ఆ డిపాజిట్ రావడానికి ఈ వృద్ధుడు అక్కడ నీకు లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు సరిగా రెస్పాండ్ కాలే. అక్కడి నుంచి కర్నూలుకు పొమ్మని చెప్పాడు. కర్నూలుకు వెళ్ళారు, అక్కడ రెస్పాండ్ కాలేదు. లెటర్ స్వయాన్ని ఇవ్వట్లేదని ఉద్దేశంతో ఈయన ఏం చేశాడు, ఈ లెటర్ను రిజిస్టర్ పోస్ట్ కూడా చేయడం జరిగింది. అవి అన్నీ మా VVD news ఛానల్కు మా దగ్గరికి రావడం జరిగింది. సో ఈ వృద్ధుడు చేసినటువంటి ప్రతి ఒక్క రికార్డ్స్ మేము వెరిఫై చేసిన తర్వాత స్వయంగా మా VVD news రిపోర్టరే మనకు ముత్తూట్ ఫైనాన్స్ రాజ్ టాకీస్ దగ్గర కలవడం జరిగింది. కలిస్తే అతను మొత్తం రికార్డ్స్ తీసుకొని ఒకరోజు నాకు టైం ఇవ్వండి, మరుసటి రోజు దీన్ని మేము సాల్వ్ చేసే విధంగా మేము చేస్తామని చెప్పి చెప్పారు. సో ఒకరోజు టైం ఇచ్చి మరుసటి రోజు మేము అదే రిపోర్టర్ పోవడం వల్ల అతని దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ అన్ని తీసుకొని మళ్ళీ మేము హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తామని చెప్పి మా రిపోర్టర్ ముందు నుంచే హెడ్ ఆఫీస్కి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు మా వాళ్ళు అక్కడ లీవ్లో ఉన్నారు, మీరు మళ్ళా రండి, కావాలండి మీరు పోండి కర్నూలుకు అని చెప్పి చెప్పడం వరకు. అంటే ప్రైవేటులో ఉన్నటువంటి ఫైనాన్స్ అంటే ఒక రిపోర్టర్ పోతూనే ఈ విధంగా ఉంటే సామాన్యుల పరిస్థితి. గతంలో కొన్ని అగ్రిగోల్డ్ డిపార్ట్మెంట్ కూడా ఇవన్నీ ఇలాంటి చేసినా కూడా ఈరోజు చాలామంది ఎక్కువ వడ్డీ కోసం ఆశపడి ఇలాంటి తప్పుదోవ పట్టి ఆ దానికి ఆ తప్పుదోవలు పట్టిన దాన్ని కరెక్ట్గా చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఎందుకు ఈ వృద్ధుడు, ఈ సుబ్బయ్య ఎందుకు ఈ డిపాజిట్ను అసలు ముత్తూట్లో ఎందుకు చేశాడు, ఈయన గల కారణం అసలు ఈయనను ఒకసారి మనం చూద్దామా? ఈయన చూడండి, అసలు నడవనీకే కాళ్ళు లేవు, మళ్ళీ ఒక వంటి కర్ర. ఇలాంటి వృద్ధుణ్ణి నంద్యాలకు తిప్పుకోవడము, కర్నూలు తిప్పుకోవడము దాదాపు 2021 అంటే దాదాపు 2.5-3 సంవత్సరాల వరకు తిప్పుతున్నారు. అంటే దీని మీద ప్రభుత్వము కానీ ఎవరూ కూడా ఇలాంటి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఏదైతే ఉన్నాయో ప్రైవేటు ఫైనాన్స్లు వారికి తగు చర్య కానీ వాటిపై యాక్షన్ తీసుకునే దిశగా వెళ్ళాలా. కాబట్టి మీరు ఒకసారి గమనించాలి. ఈ వృద్ధుణ్ణి ఇప్పుడు ఈయన మాటల్లోనే మనము ఎందుకు డిపాజిట్ చేశాడు, ఏ దానికోసం డిపాజిట్ చేశాడు మనం అడుగుదాం. సుబ్బయ్య గారు, మీరు ముత్తూట్ ఫైనాన్స్ లోనే ఎందుకు మీరు డిపాజిట్ చేశారు?
పెద్ద సంస్థ అని వ్యాపార ట్రాన్సాక్షన్స్ వాణిజ్య సంస్థ బాగా జరుగుతున్నాయని ఎక్కడికి పోదనే ఉద్దేశంతో ఇది రెండోసారి మూడోసారి డిపాజిట్ చేసినాను. ఇంకా ఇది దీంట్లో 2000 మూడో యొక్క ఇన్స్టాల్మెంట్ రాకపోవడంతో కలుస్తూ వచ్చాను. కలుస్తూ వస్తే వాళ్ళు ఊరికే రికార్డ్ చూడడం కానీ తర్వాత దాని మీద వచ్చినట్లు ఏ దానికి మాకు సమాధానం ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ మేము ప్రయత్నం చేస్తున్నాము. లాస్ట్కు డైరెక్టర్ కూడా రాసినాను. బిజిమన్ అనే డైరెక్టర్కు లెటర్ రాసి రిజిస్టర్ ఒకటి పంపించాను. అక్కడి నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. ఈ విషయము వివిడి ఛానల్ వారికి తెలియజేసినాను. వారు స్పందించి
మీ యొక్క డిపాజిట్ను ముత్తూట్ ఫైనాన్స్ లోనే ఎక్కువ వడ్డీ వస్తారని చెప్పేసి చేయడం జరిగింది. సో ఈ ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు నీకు ప్రతి సంవత్సరము అంటే నువ్వు అనుకున్న 4,500 రూపాయలు నీకు ప్రతి సంవత్సరం వస్తుందా?
వచ్చే 2 సార్లు వచ్చి 2 సార్లు వారెంట్ పంపించినారు. తర్వాత మూడోసారి ఏమి ఇవ్వలేదు. నాలుగోసారి అకౌంట్కి వేసినారు డైరెక్ట్గా. ఐదోసారి అసలుతో సహా వారి అకౌంట్కి వేసినారు.
ఓకే, ఇప్పుడు అసలు 50,000 డిపాజిట్ అనేది మీరు ఆర్టీసీలో చేశారు కాబట్టి కనీసం అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అంటే ఏముంటుంది, ప్రైవేట్ డిపార్ట్మెంట్ అంటే ఏముంటుంది అని ఒక నాలెడ్జ్ ఉన్నవాళ్ళు మీరు ప్రైవేట్ యొక్క ఫైనాన్స్ లోనే మీరు వేయడానికి గల కారణము?
అక్కడ బాగా వ్యాపారం జరుగుతున్నదని ఎక్కడ నమ్మకము ఉండి చేస్తున్నాను. వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి, ఎక్కడికి పోతని ప్రజలు ఎక్కువ కలుస్తూ రావడంతో నమ్మకం ఏర్పడింది నాలో, నేను చేయించాను.
అంటే మీకు ఇప్పుడు నంద్యాలలో ఉన్న ముత్తూట్ ఫైనాన్స్ రాయస్టాక్ దగ్గర ఉంది, అక్కడ చేస్తే ఉంటుంది అనే ఆలోచన మీకే వచ్చిందా, లేదంటే మీకు ఎవరన్నా చెప్పి పలానా ముత్తూట్ ఫైనాన్స్ లో వేస్తే బాగుంటుంది అనే ఆలోచన మీకు ఎవరన్నా చెప్పడంతో మీరు చేయడం జరిగిందా?
ఎవరు సలహాలు తీసుకోలేదు, నేరుగా ఆఫీస్లో కలిశాను మొదటిసారి. రెండోసారి వాళ్ళు ఫోన్ చేసినారు. రెండోసారి మూడోసారి ఆ మేరకు చెక్ ఇచ్చినాను. చెక్ ఇస్తే వాళ్ళు స్టేట్ బ్యాంకులో మార్చుకున్నారు.
చూశారా, అంటే ఒకసారి ఈ పెద్ద ఆయన బ్యాంకు దగ్గరికి పోయి నేను డిపాజిట్ చేస్తాను, మీ యొక్క పర్టికులర్స్ గురించి అడుగుతానే, రెండోసారి మూడోసారి మటుకు అదే బ్యాంకు వాళ్ళు ఇతనికి ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళే ఫోన్ చేసి డిపాజిట్ చేయండి అని చెప్పినటువంటి ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు ఈ రోజు ఇతనికి మూడో సంవత్సరము వడ్డీ రాకపోతే 3 ఏళ్ల నుంచి తిరుగుతున్నా ఈ రోజు ఎవరు కూడా పట్టించుకునే నాదుడు కూడా ముత్తూట్ ఫైనాన్స్ లో కరువయ్యారు. స్వయంగా VVD news channel reporter కూడా పోతే కూడా ఇర్రెగ్యులర్ గా ఆన్సర్ ఇవ్వడము, ఇక్కడ కాదు మీరు కర్నూలుకు పోండి అని చెప్పడము, అంటే ఒక రిపోర్టర్కు మాకే ఇలాంటి సమాధానం చెప్తున్నారంటే సామాన్యుల పరిస్థితి ఈ రోజు ప్రైవేట్ లో ఉన్న ఫైనాన్స్ ఏ విధంగా ఉందో మీరు ఒకసారి గ్రహించవచ్చు. ఓకే పెద్ద, ఇప్పుడు మీకు ఈ 4,500 రూపాయలు ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళ నుంచి మీకు వస్తుంది అనుకుంటున్నారా, లేదు ఈ 4,500 రూపాయలు మీకు రాకపోయినా నాకు పర్వాలేదు, నేను వదిలేసుకుంటాను అని మీరు భావిస్తున్నారా?
నేనేం భావించలేదు.
వస్తుందని ఆశతోనే ఉన్నాము. అది లేకుండా సంసారం జరుగుతుంది కాబట్టి మేము ప్రయత్నం చేస్తూ వస్తున్నాను రాబట్టుకోనికి. కానీ మీ అడ్వర్టైజ్మెంట్ చూసి మేము మీ దగ్గరికి వచ్చినాము, VVD news వారి దగ్గరికి.
Thank you పెద్దయ్య. అంటే 4,500 రూపాయలు చిన్న అమౌంట్ కావున ఈ పెద్దయ్య దానికి భయపడట్లేదు. కానీ 4,500 రూపాయలు కూడా నేను ఎందుకు వదులుకోవాలి అంటే 4,500 రూపాయలు నేను మోసపోయినా ఈ మోసము మిగతా వారికి ఎవరికి కూడా జరగకూడదు, కరెక్ట్గా కనీసం అందరికన్నా న్యాయం చేయాలా అనే ఉద్దేశంతో ఇతను చేయడం జరిగింది. ప్లస్ అందులో ఈ పెద్దయ్య యొక్క కుమారుడు కూడా ఇండియన్ బ్యాంకులో ఉద్యోగం చేసేవాడు. అంటే ఒక ఇండియన్ బ్యాంకులో ఒక ఉద్యోగం చేసే అతను ఆ బ్యాంకులో కాకుండా కూడా ప్రైవేట్ బ్యాంకులో పెడుతున్నాడు అంటే వీళ్ళకు సంబంధించి ఆ బ్యాంకు ఇంట్రెస్ట్ రేట్ వీరికి నచ్చడంతో ఈ విధంగా చేశారు. ఏ విధంగా అయితే నీకు కస్టమర్స్ను, బ్యాంకు కస్టమర్స్ను ఏ విధంగా వీళ్ళు దగ్గరకు తీసుకొని ఇన్వెస్ట్ చేసుకుంటున్నారో అదే విధంగా ప్రతి ఒక్క సంవత్సరము వీళ్ళకు పడుతుందా లేదా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ ఫైనాన్స్ బ్యాంక్ మీద ఉంది. వారికి రాకపోతే వారిని కరెక్ట్ విధానంలో వాళ్ళకి అందజేసే విధానం కూడా వాళ్ళ బ్యాంకు రెస్పాన్స్ తీసుకోవాలి. దయచేసి ఇప్పుడైనా ముత్తూట్ బ్యాంక్ ఫైనాన్స్ వాళ్ళు ఈ సుబ్బయ్యకు రావాల్సినటువంటి అమౌంట్ను క్లియర్ చేసేసి అతి త్వరలో చేయాలని చెప్పేసి మా VVD news తరపు నుంచి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.